ఈ డ్రోన్కు మనుషులతో కొట్టేదానికి, ట్రాక్టర్తో కొట్టేదానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో బాగా ఆలోచన చేసుకోండి. నేను ఎందుకు దీన్ని ఎంకరేజ్ చేస్తానంటే రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు దీన్ని వాడక తప్పదు. మనుషులు కొట్టే వాళ్ళు లేరు, ట్రాక్టర్లు కొడితే పంటకు నట్టము. రాబోయే కాలంలో మంచి యూజ్ అవుతుంది ఇది. బాగా అర్థం చేసుకోండి. శివారెడ్డి గారు, మీరు ఏ ఊరంటే?
చెప్పండి. నా వెంకటంపల్లి, are Venkata Sivareddy.
మీ మండలము?
చిన్న కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా.
చిన్న కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. 20 లీటర్ల మందు, 20 లీటర్లు నీళ్లు పోసుకొని ఎకరాకు 6 డ్రమ్ముల చొప్పున, అంటే 6 2 12, 120 లీటర్లు కొట్టేటప్పుడు ఇది ఓ ఎకరాకు 10 లీటర్లు ఎట్లా ఇదవుతుంది అనేది చాలా మందికి సందేహంగా ఉంది.
రైతు సోదరులు ఒక అపోహ అనేది ఉండదు. ఎందుకు అంటే మనము 140 లీటర్లు కొట్టడం వల్ల దాంట్లో ఆకు మీద డ్రాప్స్ పడితే ఏమైతుందంటే డ్రాప్ వచ్చేసి భూమిలోకి ఇంకిపోతుంది అనమాట.
పడిపోతుంది, భూమిలోకి పడిపోతుంది,
అదే మన డ్రోన్ ద్వారా కొట్టడం వల్ల స్ప్రే అనేది చాలా మైక్రోవేవ్ లో ఉండడం వల్ల పురుగు కానీ ఏది కానీ దీంట్లో మంచి రిజల్ట్ ఉంటుంది.
ఆకుల మీద.